మొన్న వచ్చిన మ్యాంగో లాస్ట్ మ్యాంగో అనుకున్నాము, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ మ్యాంగో అయితే వచ్చింది. ఇదే లాస్ట్ మ్యాంగో. ఇది బాగాలేదు. లాస్ట్ మ్యాంగో అప్సెట్ చేసింది మమ్మల్ని. కేపీ నా కోసం నెయ్యి చేస్తుంది ఫ్రెష్గా. ఇది చూడ్డానికి ఇంకా వెన్న కలర్లోనే ఉంది. రేపు నెయ్యి అయ్యాక ఇది చూపిస్తా. సో మ్యాంగో అప్సెట్ చేసింది కాబట్టి కేపీ నా కోసం స్పైరల్స్ పెడుతుంది. క్లాస్కి టైం అవుతుంది కదా, తొందరగా తినేసి వెళ్ళాలి. ఓకే మరి బాయ్.